నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ గా సి విష్ణుచరణ్ ను నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక్కడ జేసీగా పనిచేస్తున్న టి రాహుల్ కుమార్ రెడ్డిని సీతంపేట ఐటీడీఏ పీఓగా బదిలీ చేశారు. 2020 ఐఏఎస్ బ్యాచ్ కు చెందిన రాహుల్ కుమార్ రెడ్డి గత ఏడాది జూలై 29న నంద్యాల జేసీగా బాధ్యతలు స్వీకరించారు. సుమారు ఏడాది పాటు జిల్లాలో విధులు నిర్వర్తించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాకు చెందిన ఈయన వైకాపా ప్రభుత్వ ఆశీస్సులతో జిల్లాకు వచ్చారు. ఏడాది కాలంగా విధులు నిర్వహించినా ఎక్కడ సొంత మార్క్ ను ప్రదర్శించలేకపోయారు. తన కార్యాలయంలో పెద్ద ఎత్తున దస్త్రాలు పేరుకుపోయినా పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. భూ వివాదాల పరిష్కారంపై దృష్టి పెట్టలేదు. వేచి చూసే ధోరణి అవలంబించారు. ప్రస్తుతం జేసీగా నియమితులైన విష్ణు చరణ్ 2019 ఐఏఎస్ బ్యాచ్ కు చెందిన వారు. పార్వతీపురం ఐటీడీఏ పీఓగా పనిచేస్తున్న ఆయన్ను ఇక్కడే బదిలీ చేశారు.